Hello everyone, how are you all? Welcome to Five Elements channel. అందరికీ thank you అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు మా కిచెన్లో నెల్లూరు పప్పు పులుసు చేసుకుంటున్నాను. దానికి మీకు కూడా వీడియో చూపిద్దామని చేస్తున్నాను. దానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ కందిపప్పు, తూర్దాలు అంటారు కదా, tomato, 1 onion, garlic, dry chilli, చింతపండు, టామరిన్, కర్రీ లీవ్స్, ధనియా పౌడర్, సీజనింగ్ ఆవాలు, జీలకర్ర, ఆలివ్ ఆయిల్, కొత్తిమీర. ఇవండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో దీని ప్రిపరేషన్ ఎలానో చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను కందిపప్పుని ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇది 1 కప్పు కందిపప్పు అని చెప్పాను కదా, అది వేసేస్తున్నాను. ఇది వేసి మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి రెడ్ కలర్లో. చూసారా, ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం మనము డ్రై ఇవి ఉన్నాయి కదా చిల్లీస్, డ్రై చిల్లీస్, ఇవి కూడా వేసుకుందాము. ఇవి కూడా కొంతసేపు ఇట్లా ఫ్రై చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ డ్రై రోస్ట్ చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని కొంచెం వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇదండి మన కందిపప్పు మిర్చిని వాష్ చేసుకుని వచ్చి ఇన్స్టా పాట్లో పెట్టుకుంటున్నాను. దీనిలోకి మనకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మన టొమాటో ఆనియన్ని వేసుకుంటున్నాను. నేను ఫస్ట్లో చూపించాను కదండి ఆనియన్, హోల్ ఆనియన్. దాంట్లో ఒక హాఫ్ ఆనియన్ ఇందులో యూజ్ చేసుకున్నాను, హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకున్నాను. దాన్ని మనం లాస్ట్లో ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవాలి. దీనిలో మళ్ళీ మనం ఇప్పుడు ఒక కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను దీన్ని కుక్ చేసుకుని ఒక 3 విజిల్స్ పెట్టి కుక్ చేసుకొని వస్తాను అండి. ఇది బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. నేను ఉడికించుకున్న పప్పుని ఇలా ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. దీనిలోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఇది యాడ్ చేసేస్తాను.
ఫ్లేమ్ పెంచుకొని మిక్స్ చేస్తున్నాను. దీనికి మళ్ళీ మనకి ఎంత వాటర్ కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకుందాము. కావాల్సినంత వాటర్ పోసుకున్నానండి దీంట్లో నేను. చూడండి, నేను ఇలా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఇలా ఉండాలి. ఇప్పుడు దీనికి మనము సాల్ట్ వేసుకుందాము. నేను సాల్ట్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. నాకు దీనికి 2 టేబుల్స్ సరిపోతుంది. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇక్కడ చింతపండు పులుసు కూడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నాకైతే కొంచెం మేము తక్కువే తింటాము పులుపు, అందుకే నేను కొంచెం తక్కువే వాడుకున్నాను అండి. నేను దీనికి పోపు పెట్టేసుకుందాము పప్పు పులుసుకి. సో నేను ఈ ప్యాన్ పెట్టేసుకొని నా దగ్గర ఉన్న కొంచెం ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మన ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది. మన పోపు గింజలు వేసేసాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ పోపులో నేను కొన్ని మెంతులు కూడా వేసుకున్నానండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గార్లిక్ ఇలా దంచుకొని వేసుకోవాలి. ఇది బాగా రెడ్గా ఫ్రై అవ్వాలండి. చూసారా, మన గార్లిక్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు వేసుకుంటున్నాము. ఈ పప్పు పులుసుకి ఈ కంపల్సరీ ఈ కర్రీ లీవ్స్ ఉండాలండి. ఇవి ఉంటేనే మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నా దగ్గర కొంచెం కరివేపాకే ఉంది కాబట్టి నేను ఇలా వాడాను. ఊరగాయ అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, మన పోపు ఫ్రై అయిపోయింది. ఈ పప్పు పులుసుకి ఫ్రై మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ పోపు, ఈ ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్స్ రెడ్గా ఫ్రై అయితేనే మనకి పప్పు పులుసులో మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ దీనికి నేను కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో అండి, దీనిని మనం తీసుకెళ్ళి పప్పు పులుసులో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, మనం ఇందాక వేయించుకున్న ఈ పోపు అంతా దీంట్లో వేసేసుకున్నాను. మనం ఇప్పుడు కలుపుకొని ఒకసారి ఈ పప్పు పులుసు ఇలా మిక్స్ చేసుకుందాము. తర్వాత దీనికి మెయిన్ కొంచెం నేను చూసారా మన పప్పు పులుసు బాయిల్ అవుతుంది. ఇందులోకి నేను ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకుంటున్నాను అండి. ధనియా పౌడర్ వేసాను. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. ఈ పప్పుచారు మన హౌస్లో పెడితే ఈ స్మెల్ మన నెక్స్ట్ డోర్ హౌస్కి వెళ్తుందండి. అంత ఫ్లేవర్గా ఉంటుంది, అంత టేస్టీ ఉంటుంది నెల్లూరు పప్పులుసు. దీనికి నేను కాంబినేషను ఆమ్లెట్ వేసుకుంటాం మేము. సో papulusu with omelette super combination అండి. మీరు ఎవరైనా ఇదే కాంబినేషన్లో తింటే కామెంట్ చేయండి. సో దీనికి కొంచెం మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. నేను ఇందాక కొత్తిమీర యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. సో చూడండి, మళ్ళీ మిక్స్ చేస్తున్నాను మంచిగా. ఇక్కడ మనం కావాలంటే సాల్ట్ అది చెక్ చేసుకోవచ్చండి. చూడండి, ఇదండి. కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని మంచిగా బాయిల్ చేసుకుందాము. ఇది ఎంత బాగా బాయిల్ అయితే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది పప్పులుసు. సో ఇదండి, ఆల్రెడీ ఫ్లేవర్స్ మా నెక్స్ట్ డోర్కి వెళ్తున్నాయి. నెక్స్ట్ టైం మీ ఇంట్లో కూడా చేసుకుని చెప్పండి ఎలా ఉందో అని. సో ఇదండి సంగతి. సో దీనికి నేను ఒక ఆమ్లెట్ వేసేస్తాను పక్కన. సో మా లంచ్ రెడీ అవుతుంది. మన పప్పుచారు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మంచిగా బాయిల్ అవుతుంది చూడండి. సో నెల్లూరు ట్రెడిషనల్ పప్పులుసు ఇదేనండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇదండి మన Nellore papulusu with omelette rice. నేను కొంచెం పక్కన కర్డ్ కూడా పెట్టాను. ఆవకాయతోటి తింటే సూపర్ ఉంటుంది. మీకు కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ thank you అండి. ఓకే అండి, see you in next video.